చూస్తుంటే అంటే ఆశ్చర్యం కలుగుతుంది అని చెప్పి అంటున్నా. వాళ్ళు ఏదో కేవలం రెచ్చగొట్టే విధంగా రెచ్చిపోయి ప్రసంగం చేయడమే అభివృద్ధి అని చెప్పి భావిస్తున్నారా? రెచ్చగొట్టే విధంగా రెచ్చిపోయి ప్రసంగం చేయడమే వారి అభివృద్ధికి అని భావిస్తున్నారా? విజయ సంకల్ప యాత్ర అని చెప్పంటే అంటే ఈ దేశం గడిచిన దశాబ్ద కాలంలో ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం అధికారానికి వచ్చిన పది సంవత్సరాల కాలంలో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ఈ దేశ సమగ్రత సమైక్యతతో పాటుగా ఇలా సమాజంలోని నిరుపేద వర్గాలు, దళితులే కానీ, బలహీన వర్గాలే కానీ, రైతాంగమే కానీ, రైతు కూలీలే కానీ, మహిళలు ఆడబిడ్డలే కానీ వారి సంక్షేమం కొరకు వాళ్ళు చేసిన కార్యక్రమాలు చెప్పి అది ఒక విజయ సంకల్ప యాత్రగా వాళ్ళు పేర్కొనాలి. కానీ ఆ విధంగా కాకుండా ఇది దేశభక్తులకు దేశద్రోహుల మధ్య జరుగుతున్న యుద్ధం. ఎవరు దేశభక్తుడు, ఎవడు దేశద్రోహుడు అని చెప్పి అంటున్నా. సార్ నాకు అసలు మీకు ఈ దేశ చరిత్ర తెలుసా అని చెప్పి అడుగుతున్నా. ఈ దేశ చరిత్ర తెలుసా అని చెప్పి అంటున్నా. ఈ దేశ స్వాతంత్రం కొరకు పోరాటం చేసినటువంటి మహానుభావులు ఎవరు తెలుసా అని చెప్పి అంటున్నా. ఈ దేశ స్వాతంత్రం కొరకు ప్రాణాలు అర్పించిన త్యాగమూర్తులు ఎవరు మీకు తెలుసా అని చెప్పి అడుగుతున్నా నేను. ఇవాళ పాకిస్తాన్తో యుద్ధం చేసింది ఎవరే? కాంగ్రెస్ చేసిందా, బీజేపీ చేసిందా? కాంగ్రెస్ పాకిస్తాన్తోని కాంగ్రెస్ పార్టీ యుద్ధం చేసినాడు ఈ బీజేపీ ఎక్కడుందని చెప్పి అడుగుతున్నా నేను. ఇలా మాట్లాడే నాయకులు ఎక్కడుందని చెప్పి అడుగుతున్నా నేను. అంటే ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఏదైతుందో పాకిస్తాన్పై యుద్ధం ప్రకటింప చేయడమే కాదు, పాకిస్తాన్పై విజయ పతాకం ఎగరవేసినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీ ఇందిరాగాంధీదని చెప్పంటున్నా. వీళ్ళు బంగ్లాదేశ్కు స్వతంత్రం కల్పించిన ఘనత వీళ్ళ కాంగ్రెస్ పార్టీ ఇందిరాగాంధీదని చెప్పంటున్నా. ఒకసారి చరిత్ర పుటలు తిరిగేస్తే తెలుస్తుంది అంటూ నేను. అటల్ బిహారీ వాజ్పేయి గారు ఏదైతుందో ఆనాడు ప్రతిపక్ష నాయకుడిగా ఆనాడు ప్రధానమంత్రి ఇందిరాగాంధీని అపర దుర్గామాతగా పోల్చిండు, అపర దుర్గామాత పోల్చిండు చెప్పి అంటున్నా, అపర కాళీమాత పోల్చిండు అని చెప్పి అంటున్నా. యావత్ ప్రపంచంచే కీర్తింపబడ్డటువంటి ఒక మహిళ ఇవాళ ఇందిరాగాంధీ గారు అని చెప్పి అంటున్నా.
ఈ దేశ సమగ్రత కొరకు, ఐక్యత కొరకు వీళ్ళు ప్రాణాలు అర్పించిన ఒక త్యాగమూర్తి ఇందిరాగాంధీ గారు అని చెప్పి అంటున్నాను. వీళ్ళ హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి అనే భేద భావన లేకుండా వీళ్ళందరం కూడా ఈ జాతి, ఈ దేశం ఐక్యత ఉండాలనే ఒక భావన సంకల్పంతో ఇలా పంజాబ్ సిక్ ఖలిస్తాన్ ఉగ్రవాదులు ఏదైతుందో ఇందిరాగాంధీ గారిని పొట్టలు పెట్టుకోవాలి అని ప్రయత్నం చేస్తున్న తరుణంలో ఏదైతుందో తన ప్రత్యక్ష అంటే సెక్యూరిటీకి వెళ్ళి ఏదైతుందో సిక్ మతస్థు తొలగిస్తే అది ఒక మతాన్ని ఏదైతుందో మరి కించపరిచినట్టు ఒక భావనతో ఏదైతుందో ఆమె అన్ని మతాలు గౌరవించి చివరికి ఆమె ప్రాణాలు త్యాగం చేసిన ఒక గొప్ప నాయకురాలు ఇందిరాగాంధీ గారు. నీకు దేశ చరిత్ర ఏం తెలిసే ఇవాళ వచ్చి మాట్లాడుతున్నావు నువ్వు? ఇప్పుడు రాముల వారి పేరు చెప్పగానే సరిపోదు, రాముల వారి యొక్క ఆలోచన విధానానికి అనుగుణంగా పాలన కొనసాగాలని చెప్పండి. ఎస్, వీళ్ళ పురాణాల్లోనే కాదు, వీళ్ళ కలియుగంలో కూడా వీళ్ళ ప్రజాస్వామ్యత పాలనకు వీళ్ళ రాముల వారి పాలన ఏదైతుందో ఆదర్శం అని చెప్పంటున్నా. రాముల వారి పాలన ఆదర్శం అని చెప్పంటున్నా. ప్రజాభిప్రాయాన్ని గౌరవించడంలో రాముల వారిని మించిన అటువంటి ఒక పాలకుడు ఎవరు లేరు అని చెప్పంటున్నా. ప్రజాభిప్రాయాన్ని గౌరవించడంలో, ప్రజాస్వామ్యాన్ని గౌరవించడంలో ఆనాడు త్రేతాయుగంలో త్రేతాయుగంలో చెప్పంటున్నా నేను, ప్రజాభిప్రాయాన్ని గౌరవించి అటువంటి ఒక పురుషోత్తముడు, మహా అంటే గొప్ప పాలకుడు, పరిపాలకుడు ఏదైందో శ్రీరామచంద్రమూర్తి అని చెప్పంటున్నా. వారి గురించి నువ్వు మా నువ్వు ఎలా నువ్వు చెప్పుకునేది? ఆడిన మాట తప్పనటువంటి ఒక నాయకుడు ఎవరు ఉన్నారంటే పురుషోత్తముడు శ్రీరామచంద్ర ప్రభు అని చెప్పంటున్నా. ఆడిన మాట తప్పని వాడు అని చెప్పంటున్నా. పితృవాక్య పాల పరిపాలకుడు అని పితృవాక్య పరిపాలకుడు అని చెప్పంటున్నా నేను. తండ్రి మాట కాదనుకుంటే ఏదైతుందో రాజ్యాన్ని త్యజించిన ఒక గొప్పతనం, ఘనత ఏదైతుందో శ్రీరామచంద్రమూర్తి అని చెప్పిన ఆయనకు నీకు పోలికేనానే? విదేశాల్లో మూలుగుతున్న నల్లధనాన్ని తీసుకొచ్చి విదేశాలలో మూలుగుతున్న నల్లధనాన్ని తీసుకొచ్చి ప్రతి పేదవాడి అకౌంట్లో పదిహేను లక్షల రూపాయలు వేస్తానవా నువ్వు? విదేశాలలో మూలుగుతున్న నల్లధనాన్ని తీసుకొచ్చి ప్రతి పేదవాడి అకౌంట్లో పదిహేను లక్షల రూపాయలు ఇస్తానడా? ఎక్కడ ఒక్క రూపాయి ఇచ్చినాడా ఒక పేదవాడి అకౌంట్లో? ఇదే నా శ్రీరామచంద్రమూర్తి పాలనకు ఆదర్శం. ఆడిన మాట తప్పని ప్రజా నాయకుడు ఏదైతుందో శ్రీరామచంద్రమూర్తి అని చెప్పంటున్నా. నువ్వు నీ రాజ్యకాంక్ష కొరకు, నీ రాజ్యకాంక్ష, నీ అధికార తాపత్రయం కొరకు, అధికార తాపత్రయం కొరకు వీళ్ళ దేశాన్ని ఏదైతుందో వీళ్ళ పెట్టుబడిదారులకు కైవసం చేస్తున్నటువంటి ఒక పాలన వీళ్ళ ఎన్డీఏ భారతీయ జనతా పార్టీ మోడీ గారి చెప్పంటున్నా.
దేశ సరిహద్దులు ఏదైతుందో గడిచిన పదహైదు రోజులకెళ్ళి రాజధాని నగర సమీపంలో ఏదైతున్నదో రైతులు కనీసం మద్దతు ధరకు చట్టబద్ధత కావాలని చెప్పిన వాళ్ళు ఏం అడుగుతలేరు. ఎంఎస్పి వ్యవసాయ ఉత్పత్తులు కనీస మద్దతు ధర చట్టబద్ధత కావాలని అడుగుతున్నా. ఇప్పుడు ఎంఎస్ స్వామినాథన్ గారికి ఏదైతుందో ఇలా భారతరత్న బిరుదాంకితం చేస్తారా, చౌదరి చరణ్ సింగ్ గారిని భారతరత్న బిరుదాంకితం చేస్తారని చెప్పి అంటున్నా. అదే చౌదరి చరణ్ సింగ్ ఏదైతుందో రైతులను రుణముక్తులు చేయాలని చెప్పని ఇలా ఏక మొత్తంగా లక్ష రూపాయల వరకు రుణమాఫీ చేసినటువంటి ఘనత చౌదరి చరణ్ సింగ్ అని చెప్పి అంటున్నా. మద్దతు ధర కల్పన కొరకు ఏదైతుందో ఏ విధంగా కేంద్ర ప్రభుత్వం ఆలోచించాలని నిర్ణయం తీసుకోవాలని చెప్పని సలహాలు సూచన చేసింది విశ్వనాథ్ నారాయణ చెప్పంటున్నా. నువ్వు భారతరత్న కల్పించి ఇందుకే నానే ఏంటి మీ పాలన, ఏంటి మీ పాలన అని చెప్పంటున్నా నేను. రైతాంగం ఏదైతుందో ఢిల్లీ సరిహద్దుల్లో గత పదహైదు రోజులకెళ్ళి దినము రాత్రి చూడకుండా మరి ప్రాణాలు అర్పిస్తుంటే నువ్వు వాళ్ళ గురించి ఆలోచన లేదు. దేశభక్తి ఎక్కడరా నీ దేశభక్తి? నువ్వు ఎక్కడున్నావు దేశభక్తి అని చెప్పి, ఎక్కడున్నావు దేశభక్తి అని చెప్పి అంటున్నా. అని ఇంకోడు అంటాడు, మనకు అభ్యర్థి ప్రధానం కాదు, మోడీ గారిని చూసి ఓటేయాలి. ఎస్, నీ రాజకీయ పార్టీ కాబట్టి నువ్వు మోడీ గారిని చూసి ఓటేయాలని చెప్పని అడుగు, తప్పులేదు. కాంగ్రెస్ పార్టీ కూడా రాహుల్ గాంధీ గారిని చూసి ఓటేయాలని అడుగు, తప్పులేదు దాంట్లో. కానీ అభ్యర్థి ఎవరో మనకు అవసరం లేదంట. మరి నీ అభ్యర్థి నీకు ఎందుకంత విశ్వసనీయత లోపిస్తుందని చెప్పంటారు. ఎందుకు నీ నీ నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థిత్వం పట్ల నీకు విశ్వసనీయత లోపిస్తుందని చెప్పి అంటున్నా. అభ్యర్థి ఎవరైనా ప్రధానం కాదు, అభ్యర్థి ఎవరైనా మంచిదే. మన ప్రజలకు అందుబాటులో ఉన్న మంచిది, అందుబాటులో లేకున్నా మంచిదే, పని చేసిన మంచిదే, పని చేయకున్నా మంచిది. ఇదే నన్ను ఈ వాచ. నువ్వు ఏం చెప్పదలుచుకున్నావు? గమనించిందా? అభ్యర్థి ఎవరైనా ప్రధానం కాదంట. నువ్వు ఐదు సంవత్సరాలు ఏం చేసింది అంటున్నావు నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో? అసలు ఓటు అడిగే నేచర్ నీకున్నదే? ఇవాళ ఏదైతుందో మల్లాపూర్ షుగర్ ఫ్యాక్టరీ సందర్శించడానికి పోతున్నారు నాయకులు. నాలుగేళ్ళకి ఇవాళ మల్లాపూర్ షుగర్ ఫ్యాక్టరీ గుర్తుకొచ్చింది. నాలుగు సంవత్సరాలకి ఏదైతుందో నీ మల్లాపూర్ చక్కెర కార్మికులు ఇవాళ గుర్తుకొచ్చింది. దిగిపోయినా దిగిపోయినా గుర్తుకొచ్చింది. ఇలా కాయలా పడ్డ పరిశ్రమలు పునరుద్ధరింపజేసే ఒక అవకాశం నీకు ఉండే. నువ్వు కాయలా పడ్డ పరిశ్రమలు పునరుద్ధరింప చేయడానికి చేసిన ప్రయత్నం ఏందని చెప్పంటున్నా.
ఇలా రాష్ట్రంలో కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా షుగర్ ఫ్యాక్టరీ పునః ప్రారంభానికి సంబంధించి వీళ్ళు ఎన్నికలు చేసిన వాగ్దానమే కాదు, అసలు ఈ చక్కెర కర్మాగారాన్ని ఆరంభింప చేసింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పంటారు. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు ఆవిర్భావ దశలో ఏదైతుందో రైతాంగానికి వరి ఉత్పత్తితో పాటుగా ప్రత్యామ్నాయంగా ఇంకో పంటకు అవకాశం కల్పించాలని చెప్పని చక్కెర కర్మాగారాన్ని ఏర్పాటు చేసింది కాంగ్రెస్ పార్టీ. ఆనాడు టీడీపీకి బీజేపీ మిత్రపక్షంగా ఉన్నది. అలా టీడీపీకి బీజేపీ మిత్రపక్షంగా ఉన్నది అంటున్నాను నేను. ఇవాళ మీరేదైతున్నదో చక్కెర కర్మాగారం తెప్పించడానికి వరకు ఏదైతుందో రేపు ఎన్నికల ప్రక్రియ షెడ్యూల్ వెలువడబోతుంది. ఇలా మంత్రి కిషన్ రెడ్డి గారు సందర్శిస్తున్నారంటే చెప్పంటున్నా. ఇన్ని రోజులు గుర్తు రాలేదు ఈ చక్కెర కర్మాగారం మూతపడి ఉన్నది, దీన్ని పునః ప్రారంభింప చేయాలి, రైతాంగానికి వరికి ప్రత్యామ్నాయంగా ఒక పంట అవకాశం కల్పించడానికి ఆలోచన లేదు. వీళ్ళు ఎన్నికలు సమీపిస్తున్నాయి కాబట్టి నీకు మద్దతు ధర పట్ల స్పష్టత లేదు. రైతాంగానికి ఏం కావాలి? వ్యవసాయ ఉత్పత్తులకు కనీస మద్దతు ధర కల్పన చట్టం కావాలి. ఎంతవరకు అయితే వ్యవసాయ ఉత్పత్తులకు కనీస మద్దతు ధర కల్పింప చేయలేవో రైతుకు ఏదైతుందో ఆయన పంటల ఉత్పత్తి పట్ల తగు ధర లభిస్తుందో విశ్వాసం ఉండదు. ఈ దేశంలో ఏదైతుందో ప్రధాన ఉత్పత్తి వ్యవసాయం. ఈ దేశంలో ఈనాటి కాదు ఈనాటికి కూడా ప్రధాన ఉత్పత్తి వ్యవసాయం. అటు ఉత్పత్తి రంగం వ్యవసాయాన్ని బలపరిచే విధంగా ఏదైతుందో నువ్వు రైతులు రుణవిముక్తులు చేయడానికి నీకు ధైర్యం రాదు, చేయరాదు. రైతు మద్దతు కల్పించడానికి నీకు ఆలోచన రాదు. కానీ రైతు కూలీలకు సంబంధించి కూడా రైతు కూలీలకు సంబంధించి కూడా ఆనాడు ఏదైతుందో మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని ప్రవేశపెట్టి మన గ్రామీణ ప్రాంతంలో వ్యవసాయ కూలీలకు పనికి భద్రత కల్పించే విధంగా, ఉపాధి హక్కు కల్పించే విధంగా జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని ప్రవేశపెట్టి వాళ్ళ ఉపాధి కల్పనతో పాటుగా పలు అభివృద్ధి కార్యక్రమాలకు చేయూత కల్పించింది వీళ్ళ గ్రామీణ ఉపాధి హామీ పథకం అని చెప్పంటున్నాను. మొన్నటి గత బడ్జెట్లో డెబ్బై రెండు వేల కోట్లు నేను మొన్న చెప్పి నేను గత బడ్జెట్లో డెబ్బై రెండు వేల కోట్లుంటే ఈ బడ్జెట్ ఏదైతుందో పెరిగిన దామాషాకు అనుగుణంగా డెబ్బై రెండు వేల కోట్లు ఏదైతుందో ఎనభై వేల కోట్లు రావాలి. డెబ్బై రెండు వేల కోట్లు ఎంత అయింది? అరవై వేల కోట్లు అయింది. ఇదే నన్ను గ్రామీణ ప్రాంతం వ్యవసాయ కూలీల పట్ల చూపేట ఒక నిబద్ధత అని చెప్పంటున్నా.
పార్టీకే ప్రజలందరూ ఓటేసి ఎంపీగా గెలిపిస్తారని, రాష్ట్రంలో పదిహేడు సీట్లను ఎంఐఎం పాత బస్తీతో పాటు అన్ని మేమే కైవసం చేసుకుంటామని బండి సంజయ్ కామెంట్ చేశారు.
ఇప్పుడు నేనేమన్నా నేను కదనే కదనే రాముని నమ్ముకోవడం అంటే ఏదైతుందో రాముని పేరు చెప్పుకొని బతుకుడు కాదు, రాముని పేరు చెప్పుకుని ఓట్లాడుడు కాదు. రాముని వారి యొక్క ఆలోచన విధానాన్ని నీ జీవన విధానంలో ఏదైతుందో నువ్వు అనుకరించు అని చెప్పంటున్నా. నేను అన్నది ఏం చెప్పా నేను?
రాముల వారి యొక్క ఆలోచన విధానాన్ని నీ జీవన విధానంలో నువ్వు అమలు పరుస్తావు అని చెప్పంటున్నా నేను. అటువంటి వాడికి ఇవాళ ప్రజలు పట్టం కడతారని చెప్పంటున్నా. రాముల వారి యొక్క ఆలోచన విధానాన్ని వారి జీవన విధానంలో ఎవరైతే అనుకరిస్తారో వారికి మాత్రమే ప్రజలు పట్టం కడతారని చెప్పంటున్నా. పితృవాక్య పాలకుడే, ఆడిన మాట తప్పని వాడు శ్రీరామచంద్ర ప్రభు అని చెప్పంటున్నా. ఇదే నా మోడీ గారే ఆడిన మాట తప్పనోడు. ఏమైందా? నువ్వు విదేశాల్లో మూలిగిన నల్లధనాన్ని తీసుకొచ్చి ఏదైతుందో ప్రతి పేదవాడి అకౌంట్లో పదిహేను లక్షలు వేస్తాను అన్నవాన్ లేదా? అన్నవాన్ లే చెప్పంటు నేను. నువ్వు ఎంతవరకు ప్రతి పేదవాడి అకౌంట్లో పదిహేను లక్షలు వేయవు, ఎంతవరకు విదేశాల్లో మూడుతో నల్లధనాన్ని దేశానికి తీసుకురాలేవో, నువ్వు రాముల వారిని కొలిచే హక్కు నీకు లేదు అని చెప్పి అంటున్నా. ఆడిన మాట తప్పని వాడు మాత్రమే శ్రీరామచంద్ర ప్రభువుని కొలిచేటువంటి హక్కు ఉంటుందని చెప్పండి. అందరూ శ్రీరామచంద్ర ప్రభు ఇవ్వలే, అందరూ నామినేషన్ ఇవ్వగా దేవుని దగ్గర పత్రాలు పెట్టి పోతామా? ఏ సంజయ్ గారు ఎక్కడ నామినేషన్ అదే కొండగట్టు పెడతారు కావచ్చు, నేను అదే కొండగట్టు పెడతాను నేను. అందరూ దేవుని భక్తి ఉన్నోళ్ళమే, భక్తి లేనోడేవులే. అలాగే భక్తి ఉందనుకుంటే ఎట్లా? ఆ భక్తి అనేది కేవలం మాటలు కాదు, చేతలకు ఉండాలని చెప్పండి. నేను అనేది ఒకటే వ్యత్యాసం అంటున్నాను నేను. ఆ భక్తి అనేది కేవలం మాటలు కాదు, చేతలకు ఉండాలని చెప్పంటాను. నిజ జీవితంలో రాముల వారి యొక్క ఆలోచన విధానాన్ని అనుకరించాలి. నీ జీవన విధానంలో ఏదైతుందో దాన్ని జీర్ణింప చేసుకోవాలి. రాముల వారి యొక్క ఆలోచన విధానాన్ని నీ జీవన విధానంలో జీర్ణింప చేసుకోవాలని చెప్పండి. విట్నెస్ గా పిలువబడ్డటువంటి యొక్క వ్యక్తి అసలు నేరస్తుడు కూడా ఆధారం లభిస్తే మార్పు చేసే అవకాశం ఉంటే చట్టంలో ఉన్నది. ఇది రెండు సంవత్సరాలు నడుస్తుంది సీరియల్ నడిచే నడుస్తుంది అంటున్నా. ఇది రెండేళ్ళే నడుస్తుంది సీరియల్. ఇంకో ఇది బీజేపీ, ఇంకో ఇది బీజేపీ అని చెప్పి అంటున్నా. ఎట్లెట్లా ఎన్ని కలిస్తే ఇ అయిపోయి ఇ అయిపోయి ఇ అయిపోయి నీకు అది ఏమవుతుందో ఏం పోతుందో అది ఏదేదో కానీ అసలు దొంగలు పట్టుకోక ఏదైతుందో నేను పట్టుకుంటున్నా పట్టుకుంటున్నా పట్టుకుంటున్నా. వీళ్ళు ఏది ఇది తెర వెనుక ఆడే నాటకానికి ఏదైతుందో వీళ్ళ కళ్ళ ముందు కనబడుతుందని చెప్పి అంటున్నా. వీళ్ళ కవిత గారి యొక్క నేనే ఆశ్చర్యపోయిన చూసి ఫార్టీ వన్ సి సిఆర్పిసి కింద నోటీస్ జారీ చేయబడ్డట్టయితే I'm pre occupied, నా ముందస్తు కార్యక్రమాల్లో ఏదైతుందో నేను నిమగ్నమై ఉన్నందున నేను విచారణకు హాజరు కాలేను. నేను ముందస్తు కార్యక్రమాలకు నిమగ్నమై ఉన్నందున నేను విచారణకు హాజరు కాలేను. మరి ఇలా సిబిఐ ఏం చేసిందో నాకు తెలియదు. ఏం చెప్పి మీరు చూసింది ఏమన్నా? ఏందే
అప్డేట్ ఏది లేదు.
నోటీసులే వాపసు తీసుకోమంటుంది ఆమె. నోటీసులే వాపసు తీసుకోండి.
అంటే నేరాలు ఆరోపింపబడ్డ ఒక వ్యక్తి విచారణ అధికారిని ఏదైతుందో ఆదేశిస్తున్నట్టు కనపడుతుంది. విచారణ వల్ల ఏ విధంగా నడుస్తుందో గమనిస్తామని చెప్పంటున్నాను. ఇది రెండేళ్ళకి నడుస్తుంది చరిత్ర, ఇది ఎలా కాదు. రెండేళ్ళకి సీరియల్ నడుస్తుంది, రెండేళ్ళకి సీరియల్ నడుస్తుందని చెప్పండి. మన గోపిక తగ్గింది, ఇవాళ పేపర్ చదువు మానేసినట్టు న్యూస్ వస్తే. దయచేసి విజయ సంకల్ప యాత్ర నిజంగానే మీరు చేసిన కార్యక్రమాలు, రాములవారి గుడి నిర్మాణం చేసారు, సంతోషం నాయన. రాములవారి గుడి నిర్మాణం చేసిన సంతోషం అని చెప్పండి, we welcome it. మేము రాములవారిని సందర్శించుకున్నామే, మేము రాములవారిని సందర్శించుకున్నామని చెప్పి అంటున్నా. నువ్వు ఇవాళ గుడి కట్టినా చెప్పి అంటున్నావా? ఇక నేను నలభై ఏళ్ళు గుళ్ళు కడుతున్నా, నేను నలభై ఏళ్ళకి గుళ్ళు కడుతున్నా అని చెప్పి అంటున్నా నేను. ఇవాళ నువ్వు ఒక గుడి గురించి చెప్తున్నావు. నలభై సంవత్సరాలుగా నీ దేవాలయ నిర్మాణంలో నిమగ్నమై ఉన్నా చెప్పండి, నలభై సంవత్సరాలు నిమగ్నమై ఉన్నా చెప్పంటున్నా. దాని ఉదాహరణ జగిత్యాలలో కోదండ రామాలయం కానీ, ఎడ్లంగట్లో విద్యానగర్ దే రామలవారి దేవాలయం, ఇవి మీకు కళ్ళ ముందర ఉన్నాయని చెప్పంటున్నాను. మరి మీ మిత్రుడు అరవింద్ గారు ఎన్ని గుళ్ళు కట్టిడు నాకే తెలియదు. ఇంకా అభయాంజనేయ ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఆంజనేయ స్వామి గుడి కట్టిన రేచిపైన కూడా చాలా కట్టినా నేను. దగ్గులమ్మ గుడి కట్టినా, మా ముద్రా సోదరులకి ఏదైతే దగ్గులమ్మ గుడి కట్టినా అంటూ నేను. గంగమ్మ గుడి కట్టినా, పెద్దమ్మ గుడి కట్టినా, ఎల్లమ్మ గుడి కట్టినా, పోషమ్మ గుడి కట్టినా. పోయాక నాకు చెప్తే ఏమన్నంటే వీళ్ళు గుళ్ళ గుడి మాట్లాడతామని చెప్పంటే, నేను నా మతాన్ని నేను ప్రేమిస్తా, నా నా మతాన్ని నేను ప్రేమిస్తా. నేను ఒక హిందువుగా ఏదైతుందో నా దైవాన్ని ఆరాధిస్తా, నా దేవుని ఆరాధిస్తా. అట్ the same time ఇతర మతాన్ని కూడా నేను గౌరవిస్తా. అట్ the same time ఇతర మతాన్ని కూడా నేను గౌరవిస్తా. పరమత ద్వేషి ఎవరున్నా కానీ ఏదైతుందో అది నీ మతాన్ని నువ్వు ప్రేమించే హక్కు కోల్పోతుందని చెప్పంటావు. నీ మతాన్ని నువ్వు ప్రేమించు, కానీ ఇతర మతాన్ని ద్వేషించకు అని చెప్పంట. నీ మతాన్ని ప్రేమించు, ఇతర మతాన్ని ద్వేషించకు అని చెప్పంట. నా మతం పట్ల నాకున్నంత విశ్వాసం మీకు ఎవరికి లేదు అని చెప్పంటాను. నా మతం పట్ల విశ్వాసం ఏదైతే, హిందూ మతం పట్ల విశ్వాసం ఏదైతుందో, నాకున్నంత విశ్వాసం ఏదైతుందో మీకు ఎవరికి లేదు అని చెప్పంట. అంత విశ్వాసం నాకుందని చెప్పంట. దైవభక్తి నాకున్నంత మీకు ఎవరికి లేదు అని చెప్పంట. దైవభక్తి ఆచరణ చూపెట్టవా నేను అని చెప్పంటున్నా. ఆచరణలో చూపెట్టవా నేను అని చెప్పంటున్నా. ఆచరణ ప్రధానం అని చెప్పంటున్నా నేను. కేవలం ప్రకటనలు కాదు, ఆచరణ ప్రధానం అని చెప్పంటున్నా. దైవభక్తి అనేది ఆచరణ ప్రధానం అని చెప్పంటున్నా.